సమగ్ర వార్తా స్రవంతి ఆంధ్రతేజం NEWS ఛానల్కు స్వాగతం.
బహ్రైచ్లో నరమాంసనకు అలవాటు పడిన మృగం ఉయ్యాలలో నిద్రిస్తున్న పసిపిల్లలను చంపుకు తింటున్నాయి. గత ఒకటిన్నర నెలలో ఏడుగురిని ఈ తోడేళ్లు పొట్టన పెట్టుకున్నాయి. ఇప్పుడు మరో మహిళను కూడా చంపేశాయి. ముగ్గురు చిన్నారులు ఆస్పత్రిలో చికిత్స పొందుతున్నారు. ఉత్తరప్రదేశ్లోని బహ్రైచ్ ప్రాంతాలలో నరమాంస భక్షక తోడేళ్ల పేరు వింటే హడలెత్తిపోతున్నారు. తోడేళ్లు ఏదో ఒక గ్రామంలో ఎప్పుడు పడితే అప్పుడు దాడి చేస్తున్నాయి. ఆరు బయట ఆడుకుంటున్న చిన్న పిల్లలను తమ ఆహారంగా చేసుకుంటున్నాయి. అర్ధరాత్రి దాటిన తర్వాత తోడేలు మూడు నెలల చిన్నారిని తన తల్లి ఒడిలో నుంచి ఈడ్చుకెళ్లింది. ఇంటి నుండి దూరంగా ఉన్న చెరుకు తోటలో ఆ చిన్నారి శరీర భాగాలు కనిపించాయి. తోడేలును పట్టుకోవడంలో బహ్రైచ్ అటవీ శాఖ బృందం విఫలమైంది. దీంతో శ్రావస్తి జిల్లా అటవీ సిబ్బంది సహాయం కోరగా, ఆ టీం రంగంలోకి దిగారు. నిరంతర తోడేళ్ల దాడుల దృష్ట్యా బారాబంకి, లక్నో అటవీ శాఖ బృందాలు రంగంలోకి దిగాయి. బహ్రైచ్ జిల్లా మేజిస్ట్రేట్ మోనికా రాణి పర్యవేక్షణలో పదహారు మంది అధికారులతో కూడిన ప్రత్యేక బృందాన్ని నియమించారు. ఉత్తరప్రదేశ్లోని బహ్రైచ్లో నరమాంస భక్షక తోడేళ్ల బీభత్సం కొనసాగుతోంది. మనుషులను తినే తోడేళ్ల నీడలో బతకాల్సిన పరిస్థితి ఏర్పడిందంటూ ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లో బిక్కుబిక్కుమంటూ బతుకుతున్నారు. ఈ అధికారులంతా షిప్టుల వారీగా రాత్రి పగలు తేడా లేకుండా డ్యూటీ చేస్తున్నారు. బాధిత గ్రామంలో డీఎఫ్ఓ సహా పోలీసు అడ్మినిస్ట్రేటివ్ అధికారులు ఉన్నారు. పెట్రోలింగ్ సమయంలో గ్రామస్తులను అప్రమత్తం చేస్తున్నారు.
ड्रोन से निगरानी कर रही है, जाल लगाया जाएगा।
ఈ అధికారులంతా షిప్టుల వారీగా రాత్రి పగలు తేడా లేకుండా డ్యూటీ చేస్తున్నారు.
भेड़िया जैसे भी होगा तो उसकी जाल व्यवस्था की गई है और तेंदुए के लिए जो है केज लगाया जा रहा है और लगातार मॉनिटरिंग मॉनिटरिंग भी किया जाएगा।
బాధిత గ్రామంలో డీఎఫ్ఓ సహా పోలీసు అడ్మినిస్ట్రేటివ్ అధికారులు ఉన్నారు. పెట్రోలింగ్ సమయంలో గ్రామస్తులను అప్రమత్తం చేస్తున్నారు.
जिला प्रशासन और पुलिस प्रशासन की तरफ से भी टीमें लगाई गई हैं। लोगों को घरों में रहने के लिए और खास करके विशेष बरामदे और बाहर न सोने के लिए कहा जा रहा है, जिससे किसी प्रकार की घटना को रोका जा सके और उससे बचा बचा जा सके।
ఉత్తరప్రదేశ్ బహరాయిచ్ జిల్లా ప్రజలను చంపుకుతింటున్న తోడేళ్ల గుంపుపై సీఎం యోగి కీలక నిర్ణయం తీసుకున్నారు. ఆపరేషన్ భేడియా లో భాగంగా తోడేళ్లు కనిపిస్తే కాల్చివేయాలని ఫారెస్ట్ అధికారులను ఆదేశించారు. మరిన్ని వీడియోల కోసం తప్పనిసరిగా మా ఆంధ్రతేజం NEWS ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.